కథను వినబోతున్న శ్రోతలకు నమస్కారం. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు తెలివిగల గూఢచారి. ఇది పంతొమ్మిది వందల అరవై ఆరు ప్రాంతంలో చందమామలో పడిన కథ. పూర్వకాలం మన ప్రపంచమంతా కూడా చాలా చిన్న చిన్న రాజ్యాలుగా విభజించబడి అనేక మంది రాజుల చేత పరిపాలింపబడుతూ ఉండేది. ప్రతి రాజు కూడా తాను ఇరుగు పొరుగు రాజ్యాలను జయించి తన రాజ్యంలో కలుపుకుని రాజ్యాన్ని పెంచుకోవాలని ఆరాటపడేవాడు. అలా రాజ్యాలను జయించడం అంటే అంత తేలికైన విషయం కాదు. ప్రతి రాజు ఇరుగు పొరుగు రాజ్యాలలో జరుగుతున్న విషయాలను తమ తమ గూఢచారుల ద్వారా సేకరించి సమయం చూసి దానిపై యుద్ధం ప్రకటించి దండెత్తి యుద్ధంలో వారిని ఓడించేవారు. ఓడించిన తర్వాత వాళ్ళ రాజ్యాన్ని తమ రాజ్యంలో కలుపుకుని అధికారం చెలాయించేవారు. ఇలా వేరే దేశాలు వెళ్ళిన గూఢచారులు వాళ్ళలో చాలా రహస్యంగా వారికి తప్ప వేరెవ్వరికీ అర్థం కాని భాషలో మాట్లాడుకుంటూ వారి వారి పనులు నెరవేర్చుకునేవారు. అటువంటి నేపథ్యం గల కథ ప్రస్తుతం చెప్పబోయే కథ. కథ పేరు తెలివిగల గూఢచారి. ఒకప్పుడు చంపాపుర రాజుకు నీలగిరి రాజుకు మధ్య వైరం వచ్చి ఉభయ దేశాల మధ్య యుద్ధం కలిగే పరిస్థితి ఏర్పడింది. నీలగిరి రాజు యుద్ధయత్నాలు చేస్తున్నట్టు వేగుల వాళ్ల ద్వారా తెలుసుకుని చంపాపుర రాజు తాను కూడా యుద్ధ ప్రయత్నాలు చేస్తూ శత్రుగూఢచారులు తన రాజ్యంలో సంచరించకుండా తన గూఢచారులను నియోగించాడు. అలాంటి గూఢచారులలో ఒకడు కూలివాడి వేషంలో బయలుదేరి రాజబాట వెంట నగరం దాటి చాలా దూరం వెళ్ళాడు. కొంతసేపటికి వాడి చెప్పు తెగిపోయింది. ఇప్పుడు ఏం చేయటమా అని వాడు అటూ ఇటూ చూచేటంతలో అదృష్టవశాన దగ్గరలోనే ఒక చెట్టు కింద చెప్పులు కుట్టేవాడు ఒకడు కనిపించాడు. గూఢచారి తన తెగిన చెప్పును వాడికిచ్చి, అవసరమైన పని మీద పోతున్నాను, త్వరగా చెప్పు కుట్టి ఇవ్వు అన్నాడు. చెప్పులు కుట్టేవాడు గూఢచారి చెప్పును బాగు చేస్తూ ఉండగా దారైపోయేవాడు ఒకడు చూసి ఆగి, ఏం తాత, అక్కడ ముళ్లకు కంచెలు కడుతున్నావా? కాళ్లకు కాలం తీరిన జాడలు ఏమైనా తెలిసాయా అని అడిగాడు. తెలియకే మూడు జాబుల కింద రెండు కాళ్లతో ముగ్గురు వెళ్లారు. సూర్యుడు పీల్చేది పీల్చి ముగ్గురు చచ్చారు. మూడేళ్ల కింద చచ్చినవాడు ముగ్గురిని కాల్చాడు అన్నాడు చెప్పులు కుట్టేవాడు పెద్దగా నవ్వుతూ. అంటే శక్తి చాలు అన్నమాటే అన్నాడు దారైపోయేవాడు. కొల్ల, రేపు దొరికే కాళ్ల కోసం సముద్ర బిడ్డలు ఎదురు చూస్తున్నారు, భూమి కడుపు నిండుతుందిలే అన్నాడు చెప్పులు కుట్టేవాడు. దారైపోయేవాడు వెళ్ళబోతూ ఉండగా గూఢచారి కత్తి దూసి వాడిని నిలవేసి పెడరెక్కలు విరిచి కట్టాడు. చెప్పులు కుట్టేవాడు విరగబడి నవ్వుతూ గూఢచారితో, వాడో పిచ్చివాడు, అర్థం లేని వాడు వాగుతాడు, వాణ్ణి పట్టుకున్నావేమిటి అన్నాడు. మరుక్షణం గూఢచారి చెప్పులు కుట్టేవాడి మీద పడి వాణ్ణి కూడా పెడరెక్కలు విరిచి కట్టి ఇద్దరిని రాజ్యసభకు లాక్కుపోయి, మహారాజా, వీరిద్దరూ శత్రుదేశపు గూఢచారులు, మహా తెలివైన ఘటాలా కనిపిస్తున్నారు, వీళ్లను విచారించి తగిన విధంగా శిక్షించండి అన్నాడు. అయితే చెప్పులు కుట్టేవాడు గాని వాడితో మాట్లాడిన వాడు కానీ తాము శత్రు గూఢచారులమని ఒప్పుకోలేదు. తామేదో వేళాకోళపు మాటలు మాట్లాడుకుంటూ ఉంటే మారువేషంలో ఉన్నవాడు అనుమానించి తమను పట్టుకొచ్చాడని వాళ్ళు అన్నారు. మీరు ఆడుకున్న మాటలు ఏమిటి అని మంత్రి అడిగితే అవి తమకు జ్ఞాపకం కూడా లేవు అని ఇద్దరు అమాయకపు మొహాలు పెట్టారు. అప్పుడు మంత్రి గూఢచారిని అడిగాడు. గూఢచారి ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా వాళ్ళ సంభాషణ అంతా చెప్పాడు. అది విని మంత్రి నిర్ఘాంతపోయి తరువాత రాజుతో, మహారాజా, వీడు గొప్ప మేధావి కనుకనే ఇలాంటి ప్రమాదకరమైన శత్రు గూఢచారులను పట్టుకోగలిగాడు. మన గూఢచారికి మంచి బహుమానం ఇచ్చి ఈ ఇద్దరి తలలు వెంటనే తీయించండి అన్నాడు. వీళ్ళ మాటల వల్ల వాళ్ళు అంత ప్రమాదకరమైన వాళ్ళని నాకు తోచలేదే అన్నాడు రాజు. ఇంకేం ప్రమాదం కావాలి మహారాజా? రేపు మన సైన్యాలు నడిచే దారి వెంట చెరువులో వీళ్ళు విషం కలిపారు. ఆ నీరు తాగి ఒక గర్భిణీ స్త్రీ, ఒక బిడ్డ చచ్చారు. రేపు మన సైనికులు కూడా ఆ నీరు తాగి చస్తారు అని వీళ్ళ అంచనా అన్నాడు మంత్రి. చాలా ఆశ్చర్యంగా ఉంది, కొంచెం వివరించి చెప్పండి, అదంతా వాళ్ళ మాటలలో ఉన్నదా అని రాజు అడిగాడు. లేకపోవటమేమిటి? ముళ్లకు కంచెలు కట్టడం అంటే చెప్పులు కుట్టడం. చెప్పులు కుట్టేవాడిని రెండోవాడు గుర్తించి ఇక్కడ చెప్పులు కుడుతున్నావా అని అడిగాడు. అంటే వాడి అసలు వృత్తి చెప్పులు కుట్టడం కాదన్నమాట. కాళ్లకు కాలం తీరటం అంటే మనుషులు చావడం అన్నమాట. ఎవరైనా చచ్చినట్టు తెలిసిందా అనే ఒక గూఢచారి ప్రశ్న. రెండు కాళ్ల మీద ముగ్గురు వచ్చారు చచ్చారు అంటే ఒక గర్భిణీ స్త్రీ బిడ్డనెత్తుకుని అటుగా వచ్చిందన్నమాట. సూర్యుడు పీల్చేది అంటే నీరు, నీటిని పీల్చి అంటే ఆ నీటిని తాగి ముగ్గురు చచ్చారు అని చెప్పులు కుట్టేవాడు చెప్పాడు. మూడేళ్ల క్రితం పడిపోయిన చెట్టు కట్టెలతో అంటే బాగా ఎండిపోయిన కట్టెలతో వారిని దహనం కూడా చేశారట. శక్తి చాలును అంటే నీటిలో కలిపిన విషం చాలును అన్నమాట. రేపు దొరికే కాళ్ల కోసం సముద్రం బిడ్డలు ఎదురు చూస్తున్నారు అంటే రేపు మన సైనికులను చంపడానికి చెరువులు, ఇతర జలాశయాలు విషం కలిపి సిద్ధంగా ఉంచారన్నమాట. అధిక సంఖ్యలో చచ్చిన సైనికులను పాతేస్తే భూమి కడుపు నిండక ఏం చేస్తుంది అని మంత్రి వివరించి చెప్పాడు. రాజు ఆ శత్రు గూఢచారులు ఇద్దరికి శిరచ్ఛేదం విధించి వారిని పట్టిన తన గూఢచారికి మంచి బహుమానం ఇచ్చి తన ఉద్యోగంలో మంచి హోదా కూడా ఇచ్చి అతన్ని గౌరవించాడు. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. రెండవ కథను వినబోతున్న శ్రోతలకు మనవి, మీకు ఈ కథలు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. ఆల్ నొక్కడం వల్ల నేను పెట్టే తదుపరి వీడియోలన్నీ కూడా మీరు చూసి ఆనందించవచ్చు. మీ సూచనలు, సలహాలు కూడా కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. Vrata Phalam.
కావేరీ తీరంలోని ఒక అగ్రహారంలో వేద పండితుడైన ఒక ధనిక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి ఎంతో కాలం సంతానం లేకుండా ఉండి బాగా వయసు మళ్ళాక ఒక ఆడపిల్ల పుట్టింది. లేకలేక పుట్టిన ఆ పిల్లకు శారద అని నామకరణం చేసి ఆ దంపతులు అల్లారుముద్దుగా పెంచారు. కొంతకాలం గడిచింది. శారదకు యుక్త వయసు వచ్చింది. అప్పుడు ఆమె తండ్రి అయిన వేద పండితుడు కుమార్తెను వివాహమాడగల యోగ్యుడైన యువకుడి కోసం ఎన్నో గ్రామాలు గాలించి చివరకు ఒక గ్రామంలో వేదాధ్యయనం చేసి సంస్కారవంతుడైన ఒక బ్రాహ్మణ యువకుడికి ఆమెనిచ్చి పెళ్లి చేశాడు. అయితే పెళ్లి రోజునే పాము కరిచి పెళ్లి కొడుకు మరణించాడు. శారదకు పెళ్లి ముహూర్తమే వైధవ్యానికి ముహూర్తమైంది. ఆమె తన నగలన్నీ తీసేసి పుట్టెడు దిగులుతో జీవితం గడపసాగింది. ఇలా ఉండగా ధ్రువుడు అనే ఒక ముసలి బ్రాహ్మణుడు శారద ఇంటికి వచ్చాడు. శారద ఆయన పాదాలకు వందనం చేసింది. పుట్టుగుడ్డి అయిన ఆ ముసలి బ్రాహ్మణుడు శారద వితంతు అని తెలియక దీర్ఘ సుమంగళీ భవ అని దీవించాడు. స్వామి, ఇదేమి ఆశీర్వచనం, నేను పెళ్లినాడే వితంతువునయ్యాను అని శారద వాపోయింది. తల్లి, నేను జాతి అంధుణ్ణి, అంటే పుట్టుగుడ్డివాణ్ణి, అందుచేత తెలుసుకోలేకపోయాను. అయినా నా నోట వచ్చిన ఆశీర్వచనం వృధా పోకూడదు. నీ చేత ఉమామహేశ్వర వ్రతం చేయిస్తాను. నా ఆశీర్వాదం నిజమై నువ్వు సుమంగళివి కాగలవు అని ధ్రువుడు చెప్పాడు. శారద అత్యంత భక్తితోనూ శ్రద్ధతోనూ నిష్ఠతోనూ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన విధంగా ఉమామహేశ్వర వ్రతం చేసింది. వ్రతం పూర్తి అయ్యే సమయానికి పార్వతీదేవి ప్రత్యక్షమై శారదను వరం కోరుకోమన్నది. అప్పుడు ధ్రువుడు పార్వతీదేవికి తన ఆశీర్వాదం గురించి చెప్పి శారద దీర్ఘ సుమంగళి అయ్యేలాగా అనుగ్రహించమని వేడాడు. పార్వతీదేవి శారద పూర్వజన్మ వృత్తాంతం ఈ విధంగా చెప్పింది. కిందటి జన్మలో శారద పాండ్యదేశంలో ఉండే ఒక బ్రాహ్మణుడి భార్య. ఆ బ్రాహ్మణుడికి ఇద్దరు భార్యలు. శారద అతని రెండో భార్య. శారద చాలా అందము, ఆకర్షణ కలది కావటం చేత భర్త ఆమెనే ప్రేమించి అస్తమానం ఆమెతోనే ఉంటూ తన పెద్ద భార్యను పూర్తిగా అలక్ష్యం చేశాడు. భర్త తనపై చూపే ప్రేమకు గర్వించి శారద తన సవితిని ఎన్నో అవమానాల పాలు చేస్తూ ఇంటి దాసి కన్నా హీనంగా ఆమె చేత అన్ని పనులు చేయిస్తూ ఉండేది. భర్త ఈసడింపును, సవతి పెట్టే బాధలను భరించలేక ఆమె మనోవ్యాధికి గురై తీసుకుని తీసుకుని మరణించింది. ఇది ఇలా ఉండగా మరొక బ్రాహ్మణ యువకుడు శారద అందానికి బందీ అయిపోయి ఆమెను విపరీతంగా మోహించాడు. కానీ పతివ్రత అయిన శారద ఆ యువకుడిని దగ్గరికి కూడా రానివ్వలేదు. దానితో ఆ యువకుడు మతి చెలించిన వాడే దేశాలు పట్టి తిరుగుతూ అహోరాత్రాలు శారదనే స్మరిస్తూ ప్రాణాలు విడిచాడు.
ఈ జన్మలో ఆ యువకుణ్ణి శారద పెళ్లాడింది. అందుకు కారణం అతను చచ్చిపోయేటప్పుడు కూడా ఆమెనే స్మరిస్తూ ఉండటం. అయితే కిందటి జన్మలో శారదకు సవితి అయిన స్త్రీ పాము రూపంలో వచ్చి ఆ యువకుణ్ణి కరిచింది. శారద కిందటి జన్మలో తనకు భర్తకు ఎడబాటు కలిగించింది గనక ఈ జన్మలో ఆమె శారదకు ఆమె భర్తకు ఎడబాటు కలిగించింది. పార్వతి ముసలి బ్రాహ్మణుడికి వృత్తాంతం చెప్పి శారద ఎంతో భక్తితో వ్రతం చేసింది. నేను సంతోషించాను. ఆమెకు సుమంగళీత్వం కలిగే ఉపాయం నేను చేస్తాను. ఈమె పూర్వభర్త తిరిగి పాండ్యదేశంలోనే పుట్టాడు. కాలక్రమాన వీరిద్దరూ కలుసుకుని తిరిగి భార్యాభర్తలు అవుతారు అని అంతర్ధానమైంది. అమ్మా, పార్వతీదేవి చెప్పిన సంగతులు విన్నావు కదా, ఇక దిగులు మాను. నీ వ్రతం ఫలించింది. నా ఆశీర్వచనము నిజమవుతుంది. భక్తి శ్రద్ధలతో పార్వతీదేవిని స్మరిస్తూ కాగల దానికోసం వేచి ఉండు అని చెప్పి ధ్రువుడు వెళ్ళిపోయాడు. ఇది జరిగిన తర్వాత శారదకు రోజూ కలలో ఒక బ్రాహ్మణ యువకుడు కనిపించి ఆమెతో ఉంటూ వచ్చాడు. కొంతకాలానికి ఆమె గర్భవతి అయింది. ఈ సంగతి బయటపడగానే ఊళ్ళో వాళ్ళు ఆగ్రహించి, ఇది కులట, పతితురాలు, దీనికి ముక్కు చెవులు కొయ్యాలి అని ఆర్భాటం చేశారు. అప్పుడు ఆకాశం నుంచి అశరీరవాణి ఇలా పలికింది, ఈమె మహాపతివ్రత, ఈమెను నిందించేవారి తలలు బద్దలైపోతాయి అని. దాంతో వాళ్ళు బెదిరిపోయి ఆమెను నిందించడం మానారు. శారద కూడా ఎంతో సిగ్గుపడి తాను కలలో ఎవరితోనో సంసారం చేస్తున్న సంగతి, దాని ఫలితంగా గర్భవతి అయిన సంగతి అందరికీ చెప్పింది. సకాలంలో ఆమె ఒక మగపిల్లవాణ్ణి కన్నది. కొంతకాలం గడిచింది. శారద తన కుమారుణ్ణి వెంటబెట్టుకుని గోకర్ణ క్షేత్రానికి వెళ్ళింది. అక్కడికి నానా దేశాల వారు వచ్చారు. వారిలో పాండ్యదేశం నుంచి వచ్చిన ఒక బ్రాహ్మణ యువకుడు శారదను చూసి ఆమె తన స్వప్న పత్ని అని గుర్తించి ఆమెను సమీపించి పలకరించాడు. శారద అతన్ని చూస్తూనే అతను తన స్వప్న భర్త అని గుర్తించింది. ఇద్దరూ మాట్లాడుకోవటంలో ఒకరి సంగతి ఒకరికి తెలిసిపోయింది. శారద ధ్రువుడి ఆశీర్వచనం సంగతి, పార్వతీదేవి అనుగ్రహించిన వరం సంగతి అతడితో చెప్పింది. ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి శారదను ఆ పిల్లవాణ్ణి తన దేశానికి తీసుకుపోయి ఆమెను తన భార్యగాను ఆమె కొడుకును తన కొడుకుగాను చూసుకుని చాలా కాలం సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.